హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను చాలా సింపుల్గా home made rangoli కలర్స్ని చేసి చూపించబోతున్నానండి. బయట బజార్లో దొరికే కలర్స్ కొనకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలి అనుకునే వారికి ఈ వీడియో చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో నేను మీకోసం డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ని యూస్ చేస్తూ కలర్స్ని ప్రిపేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో మీ అభిప్రాయాన్ని నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇటువంటి చాలా యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫ్లోర్ మీద ఇలా పేపర్ ఒకదాన్ని సెట్ చేసుకొని బయట నుంచి ఇసుకను తీసుకొచ్చి జల్లెడతోటి మెత్తటి ఇసుకను సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మెత్తటి ఇసుకతో నేను లైట్ పింక్ కలర్ని చేయాలనుకుంటున్నాను. దానికోసం పారాని బాటిల్ని తీసుకుంటున్నాను. కొద్దిగా పారాణిని ఇసుకలో వేసుకొని పారాని అంతా ఇసుకలో కలిసేలాగా కలుపుకోవాలి. పారాని అంతా ఇసుకకి చక్కగా పట్టిన తర్వాత పక్కన పెట్టి ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్లోర్ మీద ఒక న్యూస్ పేపర్ని వేసి కొద్దిగా ఇసుకను తీసుకోవాలి. ఈ ఇసుకతోటి నేను బ్లాక్ కలర్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. దానికోసం గోద్రేజ్ బ్లాక్ కలర్ పౌడర్ ఉంటుంది కదండి, మనం హెయిర్కి యూస్ చేసేది, దానిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ పౌడర్ని కొద్దిగా గిన్నెలో వేసి వాటర్ వేసి మిక్స్ చేయాలి. అది కంప్లీట్గా మిక్స్ చేసిన తర్వాత ఆ పేస్ట్ని ఇసుకలో వేసి ఇసుక మొత్తానికి బ్లాక్ కలర్ పట్టేలాగా కలుపుకొని తీసి పక్కన పెట్టి ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేయబోయే కలర్ని ఇడ్లీ రవ్వతోనే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ ఇడ్లీ రవ్వతో నేను గ్రీన్ కలర్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. దానికోసం మనం ఫుడ్లో యూస్ చేసే కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్లో గ్రీన్ యాపిల్ కలర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు రవ్వలో ఈ గ్రీన్ యాపిల్ కలర్ని వేసి రవ్వ కలరు కలిసిపోయేలాగా కలుపుకోవాలి. చక్కగా కలిసిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. చూసారా ఎంత చక్కగా గ్రీన్ కలర్ వస్తుందో? ఇంతేనండి, గ్రీన్ కలర్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు మనం దీనిని కూడా ఎండలో ఆరబెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక బౌల్లోకి బియ్యపిండిని తీసుకుంటున్నాను. మనం నెక్స్ట్ చేయబోయే కలర్ని బియ్యపిండితోనే ప్రిపేర్ చేస్తున్నాం. ఈ బియ్యపిండితో నేను లైట్ ఆరెంజ్ కలర్ని చేయాలనుకుంటున్నాను. దానికోసం ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ని తీసుకుంటున్నాను. లైట్ ఆరెంజ్ కాబట్టి కలర్ క్వాంటిటీ కొంచెం తక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు బియ్యపిండిలో కలర్ వేసుకొని పిండి కలరు కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. పిండి ఫుడ్ కలర్ చక్కగా కలిసిపోయిన తర్వాత ఒక చుక్క వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఆరెంజ్ కలర్ ఎలివేట్ అవుతుంది చూడండి. అలా కొద్దిగా వాటర్ కలుపుకొని ఆరెంజ్ కలర్ అంతా ఎలివేట్ అయ్యేలాగా పిండిని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం లైట్ ఆరెంజ్ కలర్ ఎలివేట్ అవుతుంది. ఈ పిండిని మనం ఒక పేపర్లోకి తీసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం బియ్య పిండిని తీసుకోవాలి. ఈ బియ్య పిండితోటి నేను థిక్ బ్లూ కలర్ని ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. దానికోసం మనం బట్టలకి యూస్ చేసే ఉజాలా లిక్విడ్ని యూస్ చేస్తున్నాను. థిక్గా కావాలి కాబట్టి ఉజాలా లిక్విడ్ క్వాంటిటీని కొంచెం ఎక్కువగానే బియ్య పిండిలో వేసుకొని కలుపుకోవాలి. బియ్యపిండి ఉజాలా లిక్విడ్ అంతా చక్కగా కలిసిపోయాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకుంటూ ఉండాలి. వాటర్ కలిపే కొద్దీ బ్లూ కలర్ ఎక్కువగా ఎలివేట్ అవుతుంది. అందుకోసం పిండికి సరిపడినన్ని వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం కలుపుకోవటం అయిపోయిన తర్వాత ఒక పేపర్ ప్లేట్లోకి పిండి మొత్తాన్ని తీసి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ముగ్గును తీసుకుంటున్నాను. అదేనండి మనం ఇంటి ముందు వేసుకుంటాం కదా తెల్ల ముగ్గు, ఆ ముగ్గును తీసుకుంటున్నాను. ఈ ముగ్గుతోటి నేను లైట్ బేబీ పింక్ కలర్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. దానికోసం పారాణిని తీసుకుంటున్నాను. అయితే లైట్ బేబీ పింక్ కలర్ కాబట్టి పారాణి క్వాంటిటీ చాలా తక్కువ తీసుకోవాలి. ముగ్గులోకి పారాణి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ విషయం ఏంటంటే పారాణి ఆల్రెడీ లిక్విడే కాబట్టి సపరేట్గా మనం వాటర్ కలపాల్సిన అవసరం ఏమీ లేదు. కలపగా కలపగా పింక్ కలర్ అంతా ఎలివేట్ అవుతుంది. ఇలా ఎలివేట్ అయిన తర్వాత ఒక పేపర్లోకి తీసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక బౌల్లోకి ముగ్గును తీసుకుంటున్నాను. ఈ ముగ్గుతోటి నేను వంగ చెట్టుకు ఉంటుంది కదా ఫ్లవరు, వంగ పువ్వు, ఆ వంగ పువ్వు కలర్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. ఈ వంగ పువ్వు కలర్ని ప్రిపేర్ చేయటం కోసం నేను ఉజాలా లిక్విడ్ని తీసుకుంటున్నాను. వంగ పువ్వు కలర్ లైట్గా ఉంటుంది కాబట్టి ఈ ఉజాలా లిక్విడ్ క్వాంటిటీని కూడా మనం తక్కువగా తీసుకొని ముగ్గులో కలుపుకోవాలి. ఉజాలా లిక్విడ్ కాబట్టి మనం సపరేట్గా వాటర్ ఏం కలపాల్సిన అవసరం లేదు. ఉజాలా లిక్విడ్ ముగ్గు కలిసిపోయాయి. చూసారు కదా, వంగపువ్వు కలరు ఎలివేట్ అయింది. ఇప్పుడు దీనిని కూడా మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక బౌల్లోకి ఉప్పును తీసుకుంటున్నాను, మెత్తటి ఉప్పు. మనం నెక్స్ట్ కలర్ని ఉప్పుతోనే ప్రిపేర్ చేయబోతున్నాము. ఈ ఉప్పుతోటి నేను థిక్ రెడ్ కలర్ని ప్రిపేర్ చేయబోతున్నాను. దానికోసం ఫుడ్ కలర్ థిక్ రెడ్ ఉంటుంది కదండి, దాన్ని కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే థిక్గా కావాలి కాబట్టి. ఇప్పుడు సాల్ట్ ఫుడ్ కలర్ కలిసిపోయేలాగా చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి, జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఫుడ్ కలరు ఉప్పు కలిసిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. సాల్ట్ కదా, చాలా జాగ్రత్తగా తక్కువ క్వాంటిటీతో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ సాల్ట్తో చేసిన కలర్ ఏంటంటే కొంచెం లైట్గా ఎండిన తర్వాత మెరుస్తూ ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా వాటర్ తోటి యాడ్ చేసిన తర్వాత చూసారు కదా రెడ్ ఎలా ఎలివేట్ అవుతుందో. ఇప్పుడు ఈ ఉప్పును కూడా మనం ఒక పేపర్లోకి తీసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి బియ్యపిండి తీసుకున్నాను. ఈ బియ్యపిండితోటి నేను లైట్ రెడ్ కలర్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. దానికోసం ఇంట్లో ఉండే ఎర్ర కుంకుమని తీసుకుంటున్నాను. లైట్ రెడ్ కావాలి అనుకుంటున్నాను కాబట్టి కుంకుమ క్వాంటిటీ చాలా తక్కువ తీసుకుంటున్నాను. ఇప్పుడు కుంకుమ పిండి కలిసేలాగా చాలా జాగ్రత్తగా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసి కుంకుమ కలర్ ఎలివేట్ అయ్యేలాగా పిండి మొత్తానికి పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, వాటర్ కలిపిన తర్వాత కుంకుమ కలరు లైట్ రెడ్ ఎలా ఎలివేట్ అవుతుందో. ఇలా మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత దీనిని కూడా ఒక పేపర్ ప్లేట్లోకి తీసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇప్పటి వరకు మనం తయారు చేసుకున్న రంగులన్నింటినీ ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇవి మనం రంగుల్ని తయారు చేసేటప్పుడు కొద్దిగా వాటర్ కలిపాం కదా, ఆ తేమంతా పోయి చక్కగా పొడపొడలాడే వరకు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరిన తర్వాత ఒక్కసారి ఉండలు లేకుండా మెత్తగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, రంగులైతే రెడీ అయ్యాయి. చూసారు కదా, బయట రంగులు కొనే పని లేకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటే మనం ఇంట్లోనే రంగులు తయారు చేసుకోవచ్చు.
నేను మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టుగా రెగ్యులర్గా యూస్ చేసే కొన్ని ఐటమ్స్ తోటి చాలా సింపుల్గా ఇంట్లోనే కలర్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా. అయితే మనం ఇక్కడ బియ్యపిండిని యూస్ చేసాం. బియ్యపిండి మనకి రెగ్యులర్గా ఇంట్లో ఉంటూనే ఉంటుంది. అలాగే ఇసుక మనకి బయట దొరుకుతుంది ఖచ్చితంగా. ఇంకా ముగ్గు మనం ఇంటి ముందు వేయటానికి రెగ్యులర్గా యూస్ చేస్తూనే ఉంటాం. ఇంకా ఉప్పు అంటారా, మన వంటగదిలో ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. మనం కలర్స్ కోసం కూడా యూస్ చేసిన ఉజాలా, ఇంకా పారాణి, కుంకుమ ఇలాంటి ఐటమ్స్ అన్నీ మనకి రెగ్యులర్గా ఇంట్లో ఉంటూనే ఉంటాయి. సో మనం బయట సపరేట్గా తీసుకొచ్చి చేసేది ఏం లేదండి. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే కొంచెం ఓపికగా చాలా సింపుల్గా మనం కలర్స్ని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో తెలియజేయండి.